Pradeep హీరోగా నితిన్ భరత్ తీసిన చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. ఈ చిత్రం ఏప్రిల్ 11న రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలో రామ్ చరణ్ను ప్రమోట్ కోసం దించారు. ప్రదీప్ కోసం పెద్ది అంటూ ఫస్ట్ టికెట్ను లాంచ్ చేయించారు. బిగ్ టికెట్ను రామ్ చరణ్ కొన్నాడు. ఈ మేరకు చిరంజీవి ఇంట్లోనే రామ్ చరణ్తో సినిమా ప్రమోషన్ చేయించుకున్నారు. ఇందుకోసం నితిన్ భరత్ చిన్న స్క్రిప్ట్ కూడా రెడీ చేసుకున్నారట. ఈ స్క్రిప్ట్ స్కిట్ కోసం రామ్ చరణ్తో మాట్లాడితే పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడట. ఇక రామ్ చరణ్తో పేరు మర్చిపోయే కాన్సెప్ట్ మీద స్కిట్ చేస్తున్నామని చెప్పారట. ఓహో అవునా, నా మీద స్కిట్ ప్లాన్ చేశారా అని పాజిటివ్గా తీసుకున్నారట. అసలే రామ్ చరణ్ పేరు మర్చిపోతాడు అనేది జనాల్లోకి బాగా రీచ్ అయిందన్న సంగతి తెలిసిందే. అందుకే ఆ పాయింట్ మీద స్కిట్ చేస్తున్నారట. ఆ టైంలోనే సత్య పేరుని కిషోర్ అని పిలుస్తా అని రామ్ చరణ్ ఐడియా ఇచ్చారట. ఆ ఐడియానే వర్కౌట్ అయిందని అంటున్నారు. రామ్ చరణ్ మీద పంచ్, సత్య మామూలోడు కాదయో. ఇక టైటిల్ గురించి కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడట. ట్రైలర్ చూసి నవ్వుకున్నారని, ఈ కథకు ఇదే సరైన టైటిల్ అని చాలా బాగుందని మెచ్చుకున్నాడట. ఇక రామ్ చరణ్ కోసం స్పెషల్గా షోని ప్లాన్ చేశాడట ప్రదీప్. మరి రామ్ చరణ్ ఈ మూవీని ఎప్పుడు చూస్తాడో, చూసి ఎలా రియాక్ట్ అవుతాడో. రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమా షూట్లో బిజీగా ఉన్నాడన్న సంగతి తెలిసిందే. మౌలాలి స్టేషన్లో షూటింగ్ చేస్తున్నారని సమాచారం. చిన్నపాటి ఓ యాక్షన్ సీక్వెన్స్ను ప్లాన్ చేస్తున్నారట. ఈ చిత్రాన్ని మార్చి 27, 2025న రిలీజ్ చేయబోతున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా రిలీజ్ చేసిన ఫస్ట్ షాట్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ట్రోలర్స్ కూడా పెద్ది షాట్ను బాగానే వాడుకుంటున్నారన్న సంగతి తెలిసిందే.